సన్నిధిలో ఆయన మాటను నీవు అంగీకరిస్తే, ఆయన చిత్తమును నీవు ఇప్పుడే గ్రహిస్తే తప్పకుండా దేవుడు నీకు మేలు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కనుక మన దేవుడు ఎంతో శక్తివంతుడు. నీవు ఆయన మాటకు లోబడితే, ఆయన చిత్తమును గ్రహించి చెరపట్టబడిన నీ యొక్క జీవితాన్ని సాతాను యొక్క అంధకార క్రియలలో నీవు చెరపట్టబడి ఏ మేలు కూడా నీవు ఎరుగక కీడునే భరిస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, తప్పకుండా నేను నిన్ను విడిపించడానికి సిద్ధముగా ఉన్నాను. దేవుని స్తోత్రము, హల్లెలూయా. కనుక దేవుడు మన దేవుడు. ఆయన అంటున్నాడు, గుప్పెడు విత్తనాలతో నీ వెళ్ళి, గుప్పెడు కన్నీటి ధారలు నీవు కారిస్తే నా సన్నిధిలో నీ కష్టాలలో వేదనలో నీవు కన్నీరు కారిస్తే సంతోషంగా నేను నీకు ఆనందాన్ని ఇవ్వనయ్యి ఉన్నాను. దేవుని స్తోత్రము, హల్లెలూయా. కనుక మన దేవుడు ఎంతో శక్తివంతుడు. కన్నీటి ప్రార్థనకు పరలోకాన్ని విడిచి భూమి మీద నీతో నివాసం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ ఈ సత్యాన్ని నీవు గ్రహించలేక పోతున్నావు కనుక ఇప్పుడైనా దేవుని సన్నిధిలో, ఆయన సమూహములో, పరిశుద్ధ సావాసములో నీవు ఏకీవించి విజ్ఞాపన చేస్తే సంతోషాన్ని, ఆనందాన్ని, నీ శ్రమ నుండి విడిపించే దేవుడు నీకు విడుదల ప్రకాశించనయ్యి ఉన్నాడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అందరూ కలిసి ప్రార్థన చేద్దాం, లేచి నిలబడదాం. మరి ప్రభువా, నీ సన్నిధానములో నేను సంతోషాన్ని పోగొట్టుకుని అల్పకాల సుఖాలకు బ్రతుకుతున్నానయ్యా. శాశ్వతమైన జీవాధిపతిని కోల్పోయానయ్యా. శ్రమ నుంచి, వేదన నుంచి నాకు విడుదల చేసి ఉన్నావు. నేను మరిశానయ్యా. శ్రమ దినాలలో నా చెయ్యి పట్టుకుని నీవు నడిపించున్నావు. నేను నీతో నిబంధన మర్చిపోయానయ్యా. నా బ్రతుకు ఈరోజు శ్రమల పాలై, నిందల పాలై అవమానకరముగా ఉన్నదయ్యా. కన్నీరే ఈరోజు నాకు మిగిలిందయ్యా. నా బిడ్డలారా, నీ కన్నీటి వేదనలో నా సన్నిధి నీకు ఉన్నదయ్యా. నా సన్నిధి నీతో ఉన్నదయ్యా. నీ కన్నీటిని తుడిసేవాడను, నిన్ను విడవని దేవుడను. ఎవరు నిన్ను విడిసినా, ఈ లోకములో నిన్ను ఎవరు మరిచిపోయినా, దేవుడు నన్ను మరిచి ఉన్నాడని సీయోను కుమారి అనుకొనుస్తున్నది.
నేను నిన్ను మరవను.
అవునయ్యా,
ఎవరు నిన్ను మరచినా
నీవు మరవలేదయ్యా.
నీ తల్లి, నీ రక్త సంబంధికులు, నీ స్నేహితులు నిన్ను విడిసినా నేను విడవని దేవుడను.
విడవలేదయ్యా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు.
అందరూ విడిచినా నీవు విడవలేదయ్యా.
దయగలిగిన తండ్రి, నీవు విడిచిపెట్టేసి ఉన్నావని నా మనసు ఎంతో వేదన చెందుతుందయ్యా.
తండ్రి
నా ఎడల నీవు నూతన కార్యము చేయటానికి, యెహోవా మీ ఎడల నూతన కార్యము చేయుటకు
అవునయ్యా. ఓ
ఆయన నీ కొరకు చేతులు చాపి ఉన్నారు. ఈరోజు నా కుమార్తె, నా కుమారుడా, ఏ సత్యాన్ని గ్రహించు.
గ్రహించుకునే కృపను ప్రభువా.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. మన ఎడల ఈరోజు నూతన కార్యాలు చేయుటకు ప్రభు నీ కొరకు చేతులు చాపుతున్నారు.
నీ విలువను అయ్యా.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, దయగలిగిన ప్రభు, ఆ పరిశుద్ధుడా, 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 మరువలేని నీ ప్రేమ ప్రభు,
స్తోత్రాలు, పరిశుద్ధాత్మదేవా, ప్రభువా యేసయ్యా. అవునయ్యా యేసయ్యా,
ఎడవని నీ బంధం
ఈ లోకములో అందరూ మమ్మల్ని బాధ పెట్టినా ప్రభువా.
నా జీవితములో నేను పోగొట్టుకొని కన్నీరు విలపిస్తున్నానయ్యా.
నమ్మదగిన దేవా, నమ్మదగిన దేవా,
పరిశుద్ధుడా, నీకు వందనాలు.
స్తుతులకు పాత్రుడా,
పరిశుద్ధాత్మదేవ, మరువని నీ ప్రేమను మర్చిపోయానయ్యా, నీ చెయ్యను విడిచానయ్యా.
సంతోషమైన పంట అవునయ్యా, విడిచానయ్యా యేసయ్యా.
నా చేతిని నీవు పట్టుకుని నడిపించిన దినాలు నాకు జ్ఞాపకం చేయి ప్రభా.
అవునయ్యా, జ్ఞాపకం చేయి దేవా.
నీవు నన్ను అనేక శోధనలో, సమస్యల్లో నన్ను నడిపించి ఉన్న దినాలు నేను మరిచానయ్యా, నీ చేతిని విడిచానయ్యా.
అవునయ్యా, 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 అనేకము ఉన్నావయ్యా యేసయ్యా. అవునయ్యా,
పరిశుద్ధుడా, నీకు వందనాలు. దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవా, మరువని నీ ప్రేమ నాకు దయచే ప్రభా.
పశ్చాత్తాపం కలిగించయ్యా. అనేక శ్రమలలో మమ్మల్ని నడిపించినావయ్యా యేసయ్యా.
మరువని నా జీవితంలో నీ కార్యములు నాకు సహాయం చేయ ప్రభా.
ఆనాటి నుంచి ఈనాటి వరకయ్యా మమ్మల్ని నడిపించి
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
మమ్మల్ని మరిచినా
పరిశుద్ధాత్మ తండ్రి, దయగలిగిన ప్రభా, నీ బిడ్డలందరినీ కాపాడు ప్రభా.
మేము మమ్మల్ని మరవలేదయ్యా. స్తోత్రం.
శ్రమలలో, వేదనలో కృంగిపోతున్నారయ్యా.
నీ విలువను గుర్తించే కృపను దయచేయండి అయ్యా యేసయ్యా.
ఈ లోకములో నీ రాకడలో సాతాను క్రియలు అధికమవుతున్నాయని చెప్పి వాటిని జయించలేకపోతున్నాం తండ్రి.
అవునా, అవునా
పరిశుద్ధుడా, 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 దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మదేవ, నీ కృప మాకు దయచే ప్రభా, నీ శక్తిని దయచే,
మా వల్ల కాలేదయ్యా. బలహీనమని ఒప్పుకుంటున్నామయ్యా యేసయ్యా. బలపరచువాడు నీవే
నీ కృప దయచే ప్రభా.
లోకాన్ని మీరు జయించలేని నన్ను అడగమని సెలవిచ్చావు కాబట్టి నిన్ను అడుగుచున్నామయ్యా,
స్తోత్రం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
మాకు సహాయం చేయి.
స్తోత్రం. పరిశుద్ధాత్మ
బలహీనలు బలపరిచే దేవుడు అయ్యా.
పరిశుద్ధ.
మమ్మల్ని బలపరచయ్యా.
పరిశుద్ధుడా తండ్రి, దయగలిగిన ప్రభా,
నీ కొరకు పనికొచ్చే పెట్టండి అయ్యా.
మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా. మహిమ స్వరూపుడా, కరుణామయుడా, నీ కృపలో నన్ను దాచినావు. మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా. మహిమ స్వరూపుడా, కరుణామయుడా, నీ కృపలో నన్ను దాచినావు. మరువలేను నా యేసయ్యా. ఇశ్రాయేలుకు
కాపరివై యుగ యుగములు ఏలే రారాజువై. ఇశ్రాయేలుకు కాపరివై యుగ యుగములు ఏలే రారాజువై. పక్షిరాజు రెక్కలతో మము మోయుచున్న నా యేసయ్యా. పక్షిరాజు రెక్కలతో మము మోయుచున్న నా యేసయ్యా. మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా. మహిమ స్వరూపుడా, కరుణామయుడా, నీ కృపలో మమ్ము దాచినావు. మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నీ కృపకు వందనాలయ్యా యేసయ్యా. మా సత్య సంపన్నుడు అయిన యేసయ్యా, నీ కార్యములకై స్తోత్రాలయ్యా యేసయ్యా.
ఇశ్రాయేలుకు కాపరివై యుగ యుగములు ఏలే రారాజువై, ఇశ్రాయేలుకు కాపరివై యుగ యుగములు ఏలే రారాజువై, పక్షిరాజు రెక్కలతో మోయుచున్న నా యేసయ్యా, పక్షిరాజు రెక్కలతో మము మోయుచున్న నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మహిమ స్వరూపుడా కరుణామయుడా, నీ కృపలో నన్ను దాచినావు, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా.
హల్లెలూయా,
స్తోత్రం, ఆశ్చర్యకరణ వందనాలు, ఆరాధనకు యోగ్యుడా నీకే స్తోత్రాలు ప్రభా.
హల్లెలూయా, స్తోత్రాలయ్యా.
యెరికో గోడలు కూలెనే, శత్రు సమూహము అణిగెనే, యెరికో గోడలు కూలెనే, శత్రు సమూహము అణిగెనే, నీ ప్రజలు నెమ్మది పొందిరే, నీ ప్రజలు నెమ్మది పొందిరే, జీవజలములు త్రాగిరే, జీవజలములు త్రాగిరే, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మహిమ స్వరూపుడా, కరుణామయుడా, నీ కృపలో నన్ను దాచినావు, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా, మరువలేను నా యేసయ్యా.
పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ తండ్రి వందనాలు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ పరిశుద్ధుడా తండ్రి, మరువలేని నీ ప్రేమ మరొకసారి మాకు దయచే ప్రభా.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలు. గ్లోరీ.
చెయ్యి విడువని ప్రేమ, నడిపించే ప్రేమ, ఎవరు మరిసినా నేను నిన్ను విడవని ప్రేమ నాకు అనుగ్రహించిన ప్రేమ
ఆమేన్. స్తోత్రాలు. ఆమేన్. స్తోత్ర. స్తుతులయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు.
నా ఎడల దయచేసి నా ప్రతి శోధనలో నాకు నీవు సహాయము చేసి నా కన్నీటిని నాట్యముగా మార్చే దేవుడివయ్యా.
అవునైనా, అవునైనా, స్తోత్రం. అవునైనా, స్తోత్రం. ఆమేన్.
నీ సన్నిధానములో నాకు ఇచ్చిన ఈ ఆనందాన్ని కోల్పోయానయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు,
తిరిగి నాకు మరలా
స్తోత్రాలు.
అయా పూర్వస్థితిని
ఆమేన్. స్తోత్రాలు, స్తోత్రాలు.
నాకు దయచే ప్రభా.
పరిశుద్ధుడా, అతి శ్రేష్ఠుడా, స్తోత్రాలు, స్తోత్ర.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి
ఆరాధనలో తోడుగా ఉండండి, వాక్యములో తోడుగా ఉండండి ప్రభా, నీకే స్తోత్రాలు.
ప్రతి వేదనలో నీ బిడ్డలను ఆదరించి కన్నీటికి వేదనలకు సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు నీవేనని నీ సెలవు చొప్పున మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఘనమైన స్తుతులు నీకే చెల్లిస్తున్నాం. ఘనమైన ఆరాధనకు యోగ్యుడవయ్యా, నీకే స్తోత్రం. ఇచ్చిన ఆరాధన బట్టి స్తోత్రాలు, స్తోత్రం. నీ సహాయం నీ సన్నిధిలో మాతో
ఆమేన్.
ఆమేన్,
అందరు చెప్పండి ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కూర్చో.
కీర్తన గ్రంథము 136. మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులతో ప్రభు మనకు చేసిన మేళ్లను తలంచుకుంటూ ఆయనకు అన్ని విషయాలలో కృతజ్ఞతలు తెలియజేద్దాం. యెహోవా దయాళులు, ఆయనకు మీరు కృతజ్ఞతాస్తుతులను చెల్లించండి.
ఆయన కృప నిరంతరముండును.
దేవాది దేవునకు మీరు కృతజ్ఞతాస్తుతులను చెల్లించండి.
ఆయన కృప నిరంతరముండును.
ప్రభునకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించండి.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఒక్కడే మహత్తర కార్యములను చేయువాడు.
ఆయన కృప నిరంతరముండును.
తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలగచేసెను.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు.
ఆయన కృప నిరంతరముండును.
పగటిని ఏలుటకు ఆయన సూర్యుని చేసెను.
ఆయన కృప నిరంతరముండును.
రాత్రి ఏలుటకు ఆయన చంద్ర నక్షత్రములు చేసెను.
ఆయన కృప నిరంతరముండును.
ఐగుప్తు తొలిసూలను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరముండును.
వారి మధ్య నుండి ఇశ్రాయేలును ఆయన రప్పించెను.
ఆయన కృప నిరంతరముండును.
చేయి సాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను.
ఆయన కృప నిరంతరముండును.
ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఇశ్రాయేలు దాని నడుమ దాటిపోజేసెను.
ఆయన కృప నిరంతరముండును.
ఫరో అతని సైన్యమును ఎర్ర సముద్రములో ముంచివేసెను.
ఆయన కృప నిరంతరముండును.
అరణ్య మార్గమున తన ప్రజలను ఆయన తోడుకొని వచ్చెను.
ఆయన కృప నిరంతరముండును.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరముండును.
ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము.